హాయ్ అందరికీ, అందరూ బాగున్నారా? Welcome to my channel Shruti Sherla. నేను ఈరోజైతే ఈజీగా అయ్యే టిఫిన్ చేస్తున్నాను. మేమైతే తడి అటుకులు అంటామండి. కొంతమంది అయితే పోహా అంటారు, అటుకుల ఉప్మా అని కూడా అంటారు. ఫస్ట్ అయితే ఒక స్టెయినర్ తీసుకొని అందులో అటుకులను, మీడియం అటుకులు, ఇవి పేపర్ అటుకులు అయితే కాదు, మీడియం అటుకులు తీసుకోవాలి. పేపర్ అటుకులు తీసుకుంటే మాత్రం అది మెత్తగా అయిపోతుంది. ఇవైతే కొంచెం బాగుంటాయి. అయితే ఫస్ట్ ఈ అటుకులను అయితే మనము స్టెయినర్లో వేసి కడగాలండి. ఒక 2 టైమ్స్ కడగాలి. కడిగి అదే స్టెయినర్లో అలానే పెట్టాలి. ఎందుకంటే వాటర్లో నానబెట్టకూడదు వీటిని. ఎప్పుడైనా నానబెడితే బాగా మెత్తగా అవుతాయి. నేనైతే ఇవి ఫస్ట్ టైం జగిత్యాలలో తిన్నా. అప్పటి నుండి నాకు ఇవి నచ్చాయి. అప్పుడే ఫస్ట్ టైం నేను తినడం, నేను ఎక్కడా తినలేదు వీటిని. వీటిని చేయడానికైతే ఫస్ట్ మనం ఐరన్ కడాయి తీసుకోవాలి. ఐరన్ కడాయిలో అయితేనే బాగుంటాయి ఇవి. ఐరన్ కడాయిలో మనం ముందైతే కడాయిని బాగా హీట్ కానివ్వాలి. హీట్ అయిన తర్వాత నేనైతే 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. మీరు సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ని అయితే మంచిగా హీట్ కానివ్వండి. మంచిగా హీట్ అయిన తర్వాత ఫస్ట్ అయితే మనము పల్లీలు, మినప్పప్పు వేసుకోవాలి. వీటిని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫస్టే వేసుకోవాలి ఆయిల్లో. వీటిని అయితే మంచిగా వేగనివ్వాలండి. దీనిలో తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. వీటి రెండింటిని వేసుకున్న తర్వాత ఇవి కూడా వేగాక పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చిలోనే తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఎప్పుడైనా పచ్చిమిర్చిలోనే సాల్ట్ వేసుకోవాలి, ఏ కర్రీలోనైనా బాగుంటుంది. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఈ అటుకులు ఉంటాయి కదా, ఈ అటుకులను వీటిలో వేసుకోవాలి. వీటిలో వేసుకొని బాగా కలియపెట్టాలి. ఇందులోనే కొందరైతే పసుపు కూడా వేసుకుంటారంట. పసుపు వేసుకోకున్నా బాగానే ఉంటాయి, ఇలానే బాగుంటాయి. ఒకసారి ఇట్లనే ట్రై చేయండి. ఇందులో లెమన్ కూడా పిండుకోవచ్చు, ఇష్టం ఉంటే లెమన్ వేసుకున్నా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. 5 మినిట్స్లో అవుతుంది. లంచ్ బాక్స్లోకి అయితే క్విక్గా అయ్యే టిఫిన్ అండి ఇది. ఇదైతే బాగాసేపు ఫ్రై చేయాలి. వేయగానే అస్సలు ఆఫ్ చేయొద్దు, చాలా టైమ్స్ ఇట్లా ఫ్రై చేయాలి. కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి పైన తర్వాత. అంతే అండి, ఈజీగా అయ్యే అటుకుల పోహ రెడీ. నేనైతే టేస్ట్ చూసి చెప్తాను. ఇదైతే చాలా మంచి టేస్ట్ వచ్చిందండి, నాకైతే బాగా నచ్చింది. Thank you for watching.